తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Present నాతో పాటు కామెడీ దిగ్గజం Siva Reddy గారు అండ్ వాళ్ళ అమ్మగారు అండ్ వాళ్ళ వైఫ్ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. చిన్నప్పటి నుంచి మిమిక్రీ ఇవన్నీ ఉన్నాయమ్మా.
ఇంటి ముందుకు వచ్చి అమ్మ ఇక్కడ తెయ్యవా అన్నాడు. నేను పల్లెంలో అన్నం పెట్టుకొని కూర లేకపోతే మామిడికాయ తొక్కు పెట్టుకొని పట్టుకొని పోయినా. పోయే వరకు నా కొడుకు నా కొడుకు.
ఏం ఫుడ్ తింటావమ్మా?
టైంకు తింటుంది అన్న, పర్ఫెక్ట్.
చదవా 7 అయితలేదా బిడ్డ, 7:30 అవుతుంది అనుకుంటా
అని అంటది. ఒకవేళ కనుక పుసుక్కున ఏదైనా పనిలో పడిపోయి తీసుకురాలేదు అనుకో, ఒకటి దాటింది అనుకో,
కాలేదానే ఒంటి గంట అంటది.
ఇప్పుడున్న హీరోలు ఎవరు తెలుసు మీకు?
దుడ్డు పెట్టుకొని తిరుగుతాడు.
రంగమ్మ మంగమ్మ సాంగ్.
రంగమ్మ మంగమ్మ ఒకసారి పాడండి.
మంగమ్మ మంగమ్మ పక్కనే ఉంటావు పట్టించుకోవు. అదే కదా, అదే కదా.
అదే. సో ఈరోజు మన ముగ్గురం కలిసి ఆయనతో కావాల్సిన వాయిస్లు చేయించుకుందాము. చిరంజీవి గారు.
రోషన్ తను ఎప్పుడు నేను అడుగుతూ ఉంటుంది, రోషన్ అంకుల్ బాగా చేస్తాడు, రోషన్ అంకుల్ కాదు ఫీల్ అవుతాడు అన్నయ్య అని.
పెద్ద ఎన్టీఆర్ గారు.
రోషన్ చూస్తుంటే నా మనవడు గుర్తొస్తున్నాడు, ఏం కావాలో కోరుకో. ఏమిటి?
మీ ఇల్లు కావాలి, మీ ఇల్లు కావాలి.
ఏదైనా ఇంకొక ఇల్లు చూపించు, అక్కడికి వెళ్తాము, నువ్వు ఇది తీసుకో, నేనేమి కావాలి ఇదే కావాలని పట్టుబట్టలు ఏమంటా. నెక్స్ట్ నా సినిమాలో నీకు చక్కటి రోల్ ఉంది, తమ్ముడి క్యారెక్టర్ ఇస్తాను, చేస్తావుగా? లేదంటే దమ్మిడి దిమ్మిడియే.
పీక్లో ఉన్న Siva Reddy ఒక్కసారిగా ఆఫర్లు లేక కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళారు. వాస్తవం ఆ మాట?
ఎప్పుడు ఏ ఇంటర్వ్యూలో చెప్పలేదు, ఫస్ట్ టైం నీకు చెప్తున్నాను. ఒక పెద్ద యాక్టర్ అయితే నన్ను వద్దు అని చెప్పేసి రిజెక్ట్ చేయడం, చెన్నై నుంచి హైదరాబాద్కి వచ్చేదాకా ఏడుస్తూనే ఉన్నా.
బట్ ఈ క్యాస్ట్ అనేది ప్లస్ అయిందా మైనస్ అయిందా Siva Reddy గారు? ఒక పెద్ద కమెడియన్ Siva Reddy ని తొక్కేశారు, భయంకరమైన రాజకీయం ఆయన చుట్టూ నడిపారు, చాలా మంది దగ్గర ఏడ్చారు కూడా అనేది వాస్తవం కాదా? ఇప్పటికి కళ్ళ నీళ్ళు వస్తున్నారు చెప్తుంటే మీకు.
ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఇన్ని కష్టాలు పడి వచ్చినాను కదా. పంచాయతీలో ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ కూడా పంచాయతీలో మేము మీ వైపు ఫేవర్గా చెప్తాము అని చెప్పేసి ఆ ల్యాండ్ తీసేసుకున్నారు. ఇంట్లో తెలియకుండా అక్కడ ఆఫీస్ బాయ్గా పనిచేయడం, ఏపీఎస్సిబి అని దానిలో ఆయిల్ ట్యాంకులు క్లీన్ చేయడం, గోరఖంలో బట్టల షాపులో పనిచేశాను. యాక్చువల్లీ మాకు పొలాలు కూడా ఉండే, ఆ పొలాలు మేము ఎవరికైతే అమ్మామో మళ్ళీ అందులో మా అమ్మ పనిచేయడానికి పోయింది.
ఒకనొక టైంలో బ్యాంక్ బ్యాలెన్స్ లేని రోజులు కూడా ఉన్నాయి కదా. అంటే
మా వాచ్మెన్ చెన్నారావు అని ఉండేవాడు. ఆ వాచ్మెన్కి ఇచ్చిన శాలరీలో నుంచి మళ్ళీ నేను 3000 అడుక్కున్నాను.
Hi hello welcome to SumanTV. నేను మీ రోషన్. ప్రజెంట్ నాతో పాటు కామెడీ దిగ్గజం Siva Reddy గారు అండ్ వాళ్ళ అమ్మగారు అండ్ వాళ్ళ వైఫ్ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడేద్దాం. సో Siva Reddy గారు, first of all thank you so much accept చేసినందుకు. అండ్ thank you వదిన, అండ్ thank you అమ్మా. ఎలా ఉన్నారు?
బాగున్నా బాగున్నా.
బాగున్నారు. మంచి కొడుకుని కన్నారు. బట్ అమ్మను బాగా చూసుకుంటారా?
కొడుకు బయటికి పోతాడని కోడలు బాగా చూసుకుంటాడు.
సూపర్. నిజంగా మంచి కొడుకుని కన్నారు. ఇండస్ట్రీకి ఒక మంచి అంటే ఎంతోమంది ఎన్నో కష్టాలు పడి అంటే రోజులో సాయంత్రం ఇంటికి వచ్చి మొబైల్ ఆన్ చేసుకొని Siva Reddy mimicry అని కొట్టుకొని ఆయన కామెడీ చూసుకొని నవ్వుకునే స్థాయికి అప్పటి నుంచి ఇప్పటికి అది తగ్గనే తగ్గలేదు. మీ ఇమేజ్ అలానే ఉంది. మేబీ సినిమాలో ఉన్న ఒక కమెడియన్గా ఉండుంటే ఆ 10 మందిలో ఒకళ్ళు అయ్యే వాళ్ళేమో, కానీ ఈ మిమిక్రీ పుణ్యమా అంటూ మీరు ఈరోజు ప్రతి ఇంటిని కదిలిచ్చారు. ఎందుకంటే సామాన్యంగా Siva Reddy అంటే మన ఇంటి మనిషిలాగా అనిపిస్తుంటారు. ప్రేక్షకుల మధ్యలో ఆ స్థానం సంపాదించడం చాలా కష్టం. అది మీరు సంపాదించారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తారు దానికి?
ఎక్కడికి వెళ్ళినా కూడా అదే అంటుంటారు. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా లేకపోతే ఎక్కడన్నా లైక్ రైల్వే స్టేషన్లో కావచ్చు, ఎయిర్పోర్ట్లో కావచ్చు. సో మా సొంత మనిషిలాగా అనిపిస్తున్నారు. ఆల్రెడీ మిమ్మల్ని నేను కలిసినట్టుగానే ఆ ఫీలింగ్ వస్తుంది.
అవునా?
మీరు మా వాళ్ళే మా అంటే కొన్నిసార్లు ఎవరైనా లేడీస్ మాట్లాడుతూ మాకు మీరు కొత్తగా అంటే ఆ సినిమాల్లో టీవీలో కనబడే Siva Reddy అన్న ఫీలింగ్ లేదు మాకు, మా ఇంట్లో అబ్బాయి లాగానే మా చిన్నమ్మ కొడుకో లేకపోతే మా తెలిసిన అబ్బాయి లాగానే ఆ ఫీలింగ్ కలుగుతుంది. అట్లా అందరూ ఎవరు చూసినా కూడా వాళ్ళ ఓన్ చేసుకొని చాలా హ్యాపీగా వాళ్ళు చెప్పే విధానం వింటూ ఉంటే మంచిగా అనిపించేది అనమాట. ఇట్లా చాలా రకాలుగా చాలా మంది నా మీద ప్రేమ చూపించడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం అనుకోవాలి, నా అదృష్టం అనుకోవాలి అంతే.
సూపర్. అమ్మా, ఇప్పుడు కమెడియన్ యాక్టర్ అంటే ఓకే, చిన్నప్పటి నుంచి మిమిక్రీ ఇవన్నీ ఉన్నాయమ్మా? అంటే వేరే వాళ్ళ లాగా మాట్లాడటం, మిమిక్రీ నేర్చుకోవటం చిన్నప్పుడు అలవాటు ఉందా ఆయనకి?
నేను వేములవాడ పోయినా, కోనేట్ల స్నానం చేసిన, నాకు ఈ నెల ఇచ్చిన పోతే కొడుకు పుడితే నీ పేరు పెట్టుకుంటా అన్న. శివుని పేరు పెట్టుకున్నా. ఇక శివుడికి ఎట్లా దండాలు పెడతారో వానికి ఎట్లా దండాలు పెడతారు.
చిన్నప్పటి నుంచి నేను ఇట్లా మిమిక్రీ ఇట్లా గొంతు మార్చి మాట్లాడు అట్లాంటివి చేసేవాడినా అని అడుగుతాను.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయా? ఏం మాట్లాడేవాళ్ళు చిన్నప్పుడు మిమిక్రీ వేరే వాళ్ళది?
ఇక అదేం చెప్పాలి, ఇక ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ తిరిగినే మాట్లాడతారు ఇంట్లో.
అంతే.
వాడే వచ్చిండని నేను అనుకుంటా, వీడు
ఓకే.
అయితే ఇంటి ముందుకు వచ్చి అమ్మ ఇక్కడ తెయ్యవా అన్నాడు. నేను పల్లెంలో అన్నం పెట్టుకొని కూర లేకపోతే మామిడికాయ తొక్కు పెట్టుకొని పట్టుకొని పోయినా. పోయే వరకు నా కొడుకు. ఏం చెప్పాలి,
వేసేసి రావాలి.
ఏం చెప్పాలి? నేను ఆడి మెట్టి దిగే వరకే ఉన్నది కొడుకు. వీడేనా బిచ్చగాడు, ఇంకేనా వేసుడు? ఆ పళ్ళెం పట్టుకుని ఇట్లా వచ్చి.
సో చిన్నప్పుడు ఇలాంటివి ఎక్కువ చేసేవాళ్ళు.
అవు.
కోతి పనులా?
మేము పడుకున్న తర్వాత సినిమాకి పోయేటోళ్ళు వీళ్ళు. సో మేము ఏం చేసేది, పడుకున్నట్టుగా యాక్ట్ చేసేది. పడుకున్నట్టుగా యాక్ట్ చేస్తే ఆ పన్నారు పాని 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 అని చెప్పేసి బయలుదేరేటోళ్ళు అన్నట్టు. సో
మాకన్నా ఉన్నదే పోయింది.
వాకబుల్ డిస్టెన్సే మా ఇంటి నుంచి వెళ్ళి థియేటర్.
ఓకే.
సో వీళ్ళు కొంచెం ఎప్పుడైతే మా ఇల్లు దాటేసి మా కాలనీ దాటుతున్నారు అనగానే అప్పుడు మెల్లిగా అది అర్థమైపోతుంది మా కాలనీ దాటేశారని. అంత టైం ఒక చిన్న టైం గ్యాప్ ఇచ్చేసి వెనకాల ఉరుక్కుంటూ పోయేటోళ్ళం. అమ్మ అమ్మ అని అక్కడ పోయినాక మధ్యలో దారిలో అమ్మ అని ఏడిస్తే, అగో వీళ్ళు పన్నారు కదనే అట్లా ఎట్లా లేచి వచ్చారు అంటే ఏమో మేలుకొచ్చింది వచ్చిన అంటే ఇక అప్పుడు సచ్చుకుంటూ మమ్మల్ని కూడా సినిమా తీసుకుపోయేటోళ్ళు, లేకపోతే సినిమాలకు తీసుకుపోయేటోళ్ళు కాదు.
ఓకే. మొత్తం 13 మందా మీరు?
అంటే చనిపోయిన వాళ్ళు ఉన్నారు. సో ఫస్ట్ అమ్మకు పుట్టిన వాళ్ళు 13 మందిని అన్నది, కానీ అందరూ చనిపోయినారు.
మొత్తం ఏదైతే 13 మంది,
8 మంది ఉండే మేము.
8 మంది ఉన్నారు ఇప్పుడు.
ఆ 8 మందిలో ఇప్పుడు ఒక 15 years 14 years back ఇంకొక అతను చనిపోయినారు.